యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మొత్తానికైతే ఇవాళ కేంద్ర బడ్జెట్లో ఐ.టి పేయర్స్ అందరికైతే ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. చాలా మంచి న్యూస్ ఇది. ఐ.టి పేయర్స్ మరి ఏ విధంగా వాళ్ళ ట్యాక్స్లను కట్టాలి, ఎంత పర్సెంట్ కట్టాలి అనేది నేను ఒక టేబుల్ ద్వారా మీకు చూపించబోతున్నా. గత సంవత్సరం ఎట్లుండే IT, ఈ సంవత్సరం ఎట్లున్నది. మొత్తానికైతే మధ్యతరగతి ప్రజలకైతే చాలా ఈజీగా ఉంటుంది ఈ బడ్జెట్. ఎందుకంటే మధ్యతరగతి ప్రజలు 3 లక్షల వరకు కూడా ఏ ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టకుండా ఈ యొక్క బడ్జెట్ ఉన్నది. సో ఆ వివరాలు అనేటివి నేను మీకు టేబుల్ ద్వారా నేను చూపిస్తాను మిత్రులారా. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మద్దతు తెలపండి మిత్రులారా. అలాగే ఇది ఫైనాన్షియల్ ఇయర్ 2023-2024 ఫైనాన్షియల్ ఇయర్ ఇది. ఇది కొత్త స్లాబ్ రేట్స్, అంటే ఇది 2024 and 25 ఇది. సో పాత దాంట్లో ఇక్కడ 60 సంవత్సరాల క్రిందోళ్లకు ఏ విధంగా ఉండేది అనేది నేను చెప్తా ఉన్నా మిత్రులారా. సో ముఖ్యంగా మనకు స్లాబ్ రేట్స్ ఎట్లుండేనంటే 0 అంటే 1 రూపాయి 2,50,000 వరకు, అంటే 0 to 2,50,000, 2,50,000 వరకు స్లాబ్ ఉండే. సో ఇక్కడ ఏ ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, ఏ ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఈసారి మాత్రం ఇప్పుడు మాత్రం 3 లక్షల వరకు, అంటే 50,000 యాడ్ చేసిర్రు ఈసారి. 3 లక్షల రూపాయలు సంపాదించేటోళ్ళు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళు 3 లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు సంవత్సరానికి. సో కాబట్టి 3 లక్షలకు కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ 50,000 యాడ్ చేసిర్రు. సో ఈ విధంగా మధ్యతరగతి వాళ్ళకు కూడా బెనిఫిట్ జరిగింది. అలాగే గతంలో 2,50,000 నుంచి వెళ్ళి మొదలు పెడితే 5 లక్షల వరకు కూడా ఒకటే స్లాబ్ రేటు 5% ఉండే, 5% ఉండే. అంటే 2.5 లక్షల నుండి 5 లక్షల వరకు, 2,50,000 ఒక్క రూపాయి నుంచి వెళ్ళి 5 లక్షల వరకు 5% కట్టాలి ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్. అది పోయిన సంవత్సరం పోయిన బడ్జెట్లో ఉండే. కానీ ఈ బడ్జెట్లో మాత్రం 3 లక్షల నుండి 6 లక్షల వరకు కూడా 5% ట్యాక్స్, 5% అంటే 1 లక్ష రూపాయలు పెరిగింది ఇక్కడ. 3 లక్షల నుంచి వెళ్ళి 6 లక్షల వరకు అంటే 1 లక్ష రూపాయలు కూడా పెరిగింది. 6 లక్షల వరకు కూడా 5% ట్యాక్సే కట్టచ్చు. అంటే ఇక్కడ కూడా ట్యాక్స్ కట్టేటోళ్ళందరికీ కూడా బెనిఫిట్ జరిగినట్టే. ఇక పోతే 5 లక్షల నుంచి వెళ్ళి 10 లక్షల వరకు, 5 లక్షల నుండి 10 లక్షల వరకు 20% ట్యాక్స్ ఉండే. అంటే ఇక్కడ 5% నుంచి వెళ్ళి ఏకదం 20% ఉండే. కానీ ఈసారి 6 లక్షల నుంచి వెళ్ళి 9 లక్షలకు ఒక స్లాబ్ తీసుకొచ్చింది. ఆ స్లాబ్లో ఇక్కడ 10% ట్యాక్స్ కట్టచ్చు, 10%.
10% అంటే 10% ట్యాక్స్ కట్టచ్చు. తర్వాత ఈ 9 నుంచి వెళ్ళి 12 వరకు, 12 లక్షల వరకు, ఇక్కడ 10 లక్షల వరకు 20% అయితే 9 లక్షల నుంచి వెళ్ళి 12 లక్షలు సంవత్సరానికి సంపాదించేటోళ్ళు 15% ట్యాక్స్ కట్టచ్చు. ఇక్కడ 15%, 10%, 15% కూడా స్లాబ్ రేట్స్ తీసుకొచ్చారు. ఇక పోతే 12, ఇక్కడ 10 లక్షల కంటే ఎక్కువ కట్టేటోళ్ళు అందరూ 30% ట్యాక్స్ కట్టేది. కానీ వాళ్ళకు మాత్రం చాలా శుభవార్త ఏంటంటే 12 లక్షల నుంచి వెళ్ళి 15 లక్షలు కట్టేటోళ్ళు కూడా 20%. ఇక 15 లక్షల కంటే ఎక్కువ సంపాదించేటోళ్ళు అందరినీ కూడా బాగా బలిసిన వాళ్ళ కింద ట్రీట్ చేసిర్రు, 30% ట్యాక్స్ కట్టాల్సిందే. అంటే గతంలో 10 లక్షల కంటే ఎక్కువ కట్టేటోళ్ళు 30% కట్టేది, ఇప్పుడు 15 లక్షల కంటే ఎక్కువ ట్యాక్స్ కట్టేటోళ్ళు, ఎక్కువ సంపాదించేటోళ్ళు అందరూ కూడా 30% ట్యాక్స్ కట్టాల్సిందే. అంటే పోయినసారికి ఇప్పటికి తేడా ఏంటంటే పోయినసారికి 2,50,000 వరకు ఫ్రీ ఉండే, ఈసారి 3 లక్షలు. పోయినసారి 10 లక్షలు అంతకంటే ఎక్కువ సంపాదించేటోళ్లకు ట్యాక్స్ వచ్చేసి 30% ఉండే, కానీ ఈసారి 15 లక్షల కంటే ఎక్కువ సంపాదించేటోళ్ళకు మాత్రమే 30%. సో ఇక్కడ 15%, 20%, 10% ఈ మూడు కూడా స్లాబ్ రేట్స్ను కొత్తగా తీసుకొచ్చింది. సో దీంతో మధ్యతరగతి వాళ్ళకు కూడా చాలా లాభం. అలాగే 3 లక్షల నుంచి 6 లక్షలకు వరకు సంపాదించేటోళ్ళకు 5% అని చెప్పేసి కూడా ట్యాక్స్ అని చెప్పేసి బడ్జెట్లో ఇచ్చింది. కాబట్టి మొత్తానికైతే కేంద్ర బడ్జెట్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కు చాలా ఈజీగా ఉన్నది, చాలా లాభదాయకంగా ఉన్నది. కాబట్టి మిత్రులారా, దయచేసి మీరు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.